సిట్రోయన్ కంపెనీ భారత మార్కెట్లో తన స్థానం పటిష్టం చేసుకోవడానికి సిట్రోయెన్ బసాల్ట్ కూపే ఎస్యూవీని విడుదల చేసింది. ఈ మోడల్ టాటా కర్వ్ కి పోటీగా రూపొందించబడింది. కంపెనీ ప్రస్తుతం బసాల్ట్ డార్క్ ఎడిషన్ ను విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. ఈ కార్ డిజైన్ మరియు features: exterior black colour scheme తో క్రోమ్ ఎలిమెంట్స్ ను బ్లాక్ ఫినిష్ తో మార్చి స్పోర్టీ లుక్ ను అందించింది. 16 అంగుళాల dual tone alloy wheels, LED projector head lamps, tail lights వంటి ఫీచర్లు ఉన్నాయి. ఈ కార్ ఇంటీరియర్ వచ్చి బ్లాక్ సెమీ లెదర్ సీట్లు, adjustable thigh support, three spoke steering wheel, 7 అంగుళాల digital instrument cluster, Android Auto, Apple CarPlay support తో 10.25 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉన్నాయి. Floor mounted rear AC vents, automatic climate control, electrical గా అడ్జస్టబుల్ ఓఆర్వీఎంలు వంటి సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ కారు ఇంజిన్ పనితీరు: 1.2 లీటర్ల naturally aspirated petrol engine, 80 bhp power, 115 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. 1.2 litre turbocharge petrol engine 109 bhp power ను ఉత్పత్తి చేస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ లో 190 NM, automated transmission లో 205 NM torque ను అందిస్తుంది. ఈ కారు భద్రత వచ్చి ఆరు ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, ISOFIX mounts, వెనుక పార్కింగ్ సెన్సార్స్ వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. ఈ కారు ధర ప్రస్తుత బసాల్ట్ మోడల్ ఎక్స్ షోరూమ్ ధరలు 8.25 లక్షల నుంచి 14 లక్షల వరకు ఉన్నాయి. డార్క్ ఎడిషన్ ధరలు సుమారు 30,000 నుంచి 50,000 వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ కారు మైలేజ్ ఇంజిన్ ఆప్షన్ బట్టి లీటర్కు సుమారు 18 నుంచి 19.5 కిలోమీటర్ల మైలేజ్ ని అందిస్తుంది. ఈ కారు నిర్మాణం మరియు కొలతలు: సిట్రోయన్ C3 మరియు ఎయిర్ క్రాస్ ల మాదిరిగానే ఒకే ప్లాట్ఫామ్ పై నిర్మించబడింది. లంబై 4352 మిల్లీమీటర్ల వెడల్పు, 1765 మిల్లీమీటర్ల ఎత్తు, 1593 మిల్లీమీటర్ల వీల్ బేస్, 2651 మిల్లీమీటర్ల బూట్ స్పేస్, 470 లీటర్లు, గ్రౌండ్ క్లియరెన్స్ 180 మిల్లీమీటర్లు ఉన్నాయి. సిట్రోయెన్ బసాల్ట్ కూపే ఎస్యూవీ ప్రధానంగా టాటా కర్వ్తో పోటీ పడుతుంది. సిట్రోయెన్ బసాల్ట్ డార్క్ ఎడిషన్ భారతీయ వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా రూపొందించబడింది. కంపెనీ ఈ మోడల్తో భారత మార్కెట్లో తన స్థాయిని మరింత బలోపేతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది.